అలనాటి నటి అంజలీదేవి గారు నటి మరియు నిర్మాత. వీరు ప్రముఖ సంగీత దర్శకులు ఆదినారాయణరావు గారిని వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరు కలిసి అంజలి పిక్చర్స్ అనే సంస్థను స్థాపించి పలు హిట్ సినిమాలను నిర్మించారు. లవకుశ సినిమాలో సీతమ్మగా అలరించారు అంజలీదేవి గారు. వీరికి గాను ఇద్దరు అబ్బాయిలు. సత్యసాయిబాబా అంటే ఎంతో అభిమానము అంజలీదేవి గారికి. ఆయనకు భక్తురాలుగా మారిపోయారు. ఆయన చివరి నిమిషం వరకు ఆయనకు సేవ చేస్తూనే ఉన్నారు. వీరి మనవరాలు శైలారావు మరియు ఎస్వి రంగారావు గారి మనవడు జూనియర్ ఎస్వి రంగారావుతో కలిసి ఒక సినిమాను నిర్మించారు. తమిళ సినిమాల్లో వీరి మనవరాలు యాక్టింగ్ చేస్తూ ఉన్నారు. అంజలీదేవి గారి మీద ఒక బుక్ కూడా ప్రచురితమైంది. మొదటగా హరిశ్చంద్ర సినిమాలో నటించారు అంజలీదేవి గారు. చివరి సినిమా వచ్చి పోలీస్ అల్లుడు సినిమాలో కనిపించారు. పలు అవార్డులు, సత్కారాలు అందుకున్నారు అంజలీదేవి గారు.